అందరికీ నమస్కారం. నా తాండూరు ప్రజలకు, బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులకు, శ్రేయోభిలాషులకు, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. 79వ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. తాండూరులో ప్రజలందరూ కూడా ఐక్యమత్యతో కలిసిమెలిసి ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. మన ఈరోజు స్వతంత్రంగా ఉన్నాము. ప్రపంచంలో భారతీయులందరూ కూడా స్వేచ్ఛగా మరి అన్ని రంగాలలో ఈరోజు ముందుకు దూసుకెళ్తున్నారంటే ఎంతోమంది పుణ్యాత్ముల బలిదానాలే అని చెప్పి నేను మీకు గుర్తు చేస్తూ ఉన్నాను. మరి మన పూర్వీకులు కలలు కన్న భారతదేశాన్ని మనం సాధించాలంటే మనం అందరం కూడా మన బాధ్యతగా మనం భావించాలి. కుటుంబం పట్ల, గ్రామం పట్ల, మన తాండూరు పట్ల, మన తెలంగాణ పట్ల, మన భారతదేశం పట్ల మనం ప్రతి ఒక్కరం కూడా బాధ్యతగా వివరించినప్పుడే మన పూర్వీకులు కలలు కన్న భారతదేశాన్ని మనం చూస్తామని చెప్పి నేను మీ అందరితో తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా తాండూరులో మరి భారీ వర్షాలు పడతా ఉన్నాయి. కాగ్నా పరివాహక ప్రాంతాలలో మరి ఎన్నో ముప్పు గ్రామాల్లో ప్రజలు చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. నేను ప్రజలందరితో ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. మరి కాగ్నా పరివాహిత ప్రాంతంలో ఉన్న ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. వర్షాలు తగ్గేంత వరకు ఇంటి పట్టాన్నే ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. ముఖ్యంగా చిన్నపిల్లలను వాగుల వంకకు, మోరిల వద్దకు, నాలాల వద్దకు పంపకండి అని చెప్పి కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. మరి గతంలో చూసినట్టయితే మరి నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు చిన్న వర్షం వచ్చినా కానీ ఈ కాగ్నా పరివాహిత ప్రాంతాల్లో నేను సందర్శించి అధికారులను తీసుకొచ్చి మరి అక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకునేవాడిని. మరి ఇప్పుడు మరి ప్రజలను పట్టించుకునే నాదుడే లేకుండా పోయిండు. నేను అధికారులతో అదేవిధంగా మరి ప్రభుత్వంతో కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ముఖ్యంగా కాగ్నా పరిసర ప్రాంతాల్లో మీరు ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరు అన్ని చర్యలు చేపట్టండి అని చెప్పి నేను మీతో విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. మరి అదేవిధంగా గత 10 రోజుల నుంచి వివిధ టీవీ ఛానళ్లలో, పేపర్లలో, సోషల్ మీడియాలలో నా పైన ఏవేవో పుకార్లు, షికార్లు వస్తూ ఉన్నాయి. కొంత ఈ మాధ్యమాలన్నీ కూడా ఇతర పార్టీలకు సంబంధించిన మాధ్యమాలు. మరి వాళ్ళు ఇచ్చిన హామీలను నెరవేర్చలేక ప్రజలకు మభ్యపెట్టాలి, ప్రజలకు ఎప్పటికప్పుడు ఏదో విధంగా దారి మళ్లించాలనే ఉద్దేశంతో వాళ్ళు ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా మరి ఇటువంటి బురద జల్లే కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు.
వీటిని ఎవ్వరు కూడా నమ్మకండి, దీంట్లో ఎటువంటి వాస్తవం లేదు. వీటన్నిటిని కూడా నేను ఖండిస్తూ ఉన్నాను. మరి నేను నిన్ననే చూస్తూ ఉన్నా, ఏదో టీవీ ఛానల్లో ఏదో సోషల్ మీడియాలో వస్తూ ఉంది. మరి ఇదంతా నేనేసిన ప్లానే. గువ్వల బాలరాజ్ని ఫస్ట్ నేను పంపించి మరి నేను తర్వాత ఇంకొంతమంది మాజీ ఎమ్మెల్యేలను తీసుకొని బీజేపీలోకి పోతున్నానని, ఇవన్నీ హాస్యాస్పదంగా ఉన్నాయి. నేను వీటిని అన్నింటినీ ఖండిస్తూ ఉన్నాను. వీటిలో ఎటువంటి వాస్తవం లేదు. తాండూరు ప్రజలకు, నా బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులకు నేను మరీ మరీ తెలియజేస్తూ ఉన్నాను, వీటిని నమ్మకండి. మీకు ఒక్కసారి నేను గుర్తు చేసినట్టయితే గతంలో వందల కోట్ల రూపాయలు, వేల కోట్ల రూపాయల కాంట్రాక్టులు, ఎన్నో ఉన్నత పదవులు నాకు ఆశ చూపించినారు ఇదే బీజేపీ వాళ్ళు. అయినా నా తాండూరు ప్రజలకు అన్యాయం చేయకూడదు, నా తెలంగాణకు అన్యాయం చేయకూడదు, తెలంగాణను ప్రపంచంలోనే అన్ని రంగాలలో ముందుకు తీసుకెళ్తున్న బీఆర్ఎస్ ప్రభుత్వానికి, కేసీఆర్ గారికి, కేటీఆర్ గారికి, హరీష్ రావు గారికి అన్యాయం చేయకూడదు అని చెప్పి నేను ఆ రోజు బీఆర్ఎస్ పార్టీకి కంకణబద్దున్నై కేసీఆర్ గారి మానసపుత్రుడిగా, మన తాండూరు బిడ్డగా దేశంలో ఎవ్వరు సాహసించలేంది మీ బిడ్డ రోహిత్ రెడ్డి ఆ రోజు సాహసం చేసిండు. నాకు నా సొంత లాభం ముఖ్యం కాదు, నా తాండూరు అభివృద్ధి నాకు ముఖ్యం, నా తాండూరు ప్రజల సమస్యల పరిష్కరణ నాకు ముఖ్యం, నా తెలంగాణ దేశంలోనే అన్ని రంగాలలో ముందుకెళ్ళాలనే అదే నా ముఖ్యం అని చెప్పి నేను ఆ రోజు ఈ కొంతమంది బీజేపీ తరఫున వచ్చిన వాళ్ళను బహిరంగంగా నేను ఆ రోజు ప్రపంచానికి వాళ్లకు పట్టియడం జరిగింది. మరి ఇటువంటి ధైర్య సాహసం చేసిన మీ తాండూరు బిడ్డ ఇటువంటి పని చెయ్యడు. నేను ఈరోజు కూడా చెప్తా ఉన్నాను, నా కొన ఊపిరి వరకు తాండూరు ప్రజా సేవే నాకు ముఖ్యం. తాండూరుని అన్ని రంగాలలో అభివృద్ధి చేయాలన్నదే నా లక్ష్యం. తెలంగాణను ఒక తెలంగాణ బిడ్డగా తెలంగాణను అన్ని రంగాలలో ముందుకు తీసుకెళ్లడంలో బీఆర్ఎస్ పార్టీతో పాటు కేసీఆర్, కేటీఆర్ గారితో పాటు ఒక సైనికుడిగా పనిచేయడమే నాకు ముఖ్యమని చెప్పి నేను మీ అందరితో మళ్ళీ మళ్ళీ తెలియజేస్తూ ఉన్నాను. కాబట్టి వీటన్నిటిని ఎవరు నమ్మొద్దు. నేను ఇతర పార్టీల వాళ్ళతో, అదేవిధంగా ఇతర పార్టీలకు తొత్తులుగా మారిన మరి ఈ మీడియా ఛానళ్లకు కూడా నేను హెచ్చరిస్తూ ఉన్నాను, ఇటువంటి తప్పుడు ప్రచారాలు చేయకండి.
ముందు మీరు ప్రజల కోసం మీరు మాట్లాడండి. ప్రజలకు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను నెరవేర్చాలని చెప్పి మీరు నిలదీయండి. ఇటువంటి కాలక్షేపం చేస్తే ఎవ్వరికి ఏం ఒరిగేది లేదు. మా తాండూరు ప్రజలకు నా పైన పూర్తి విశ్వాసం ఉంది. మా తాండూరు బీఆర్ఎస్ నాయకులకు, నా బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులకు పూర్తి క్లారిటీ ఉంది. కాబట్టి వీటిని ఎవ్వరు కూడా నమ్మరు. మరి మొన్ననే మీరు చూసినారు, లోకల్ బాడీ ఎలక్షన్లకు కూడా మరి మొన్ననే సన్నాహక మీటింగ్లు పెట్టడం జరిగింది అన్ని మండలాలలో కూడా. త్వరలోనే మరి నేను వచ్చిన తర్వాత త్వరలోనే నియోజకవర్గ స్థాయి స్థానిక సంస్థల సన్నాహక సమావేశం కూడా మనం పెట్టుకుందాం. అంతేకాకుండా మరి మీ అందరికీ కూడా తెలుసు, నేను అందరికీ కూడా మరి చెప్పి నేను నా సొంత పనులపైన అమెరికాకు రావడం జరిగింది. మరి త్వరలోనే నేను మళ్ళీ వస్తాను. వచ్చిన తర్వాత మనం ఈ సన్నాహక మీటింగ్ పెట్టుకొని రాబోయే లోకల్ బాడీ ఎన్నికలలో తాండూరులో ప్రతి ఒక్క గ్రామం నుంచి బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థిని మనం గెలిపించుకుందాం. రాబోయేది మన ప్రభుత్వమే. వచ్చే ఎన్నికలలో కూడా మరి బీఆర్ఎస్ ప్రభుత్వం విజయకేతనం ఎగరేయబోతుంది. కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, హరీష్ రావు గారు, బీఆర్ఎస్ పార్టీ నాయకులందరూ కూడా మరి అహర్నిశలు తెలంగాణ ప్రజల కోసం, తెలంగాణ బాగు కోసం అందరూ కూడా కంకణబద్దులై పనిచేస్తూ ఉన్నారు. నేను కూడా మరి వారితో పాటు తప్పకుండా నేను ఉంటాను. దీంట్లో ఎటువంటి ఆలోచన లేదు. మీరు ఎవ్వరు కూడా వీటిని నమ్మద్దు అని చెప్పి నేను తెలియజేస్తూ త్వరలోనే నేను తాండూరుకు వస్తానని చెప్పి మీ అందరితో కలుస్తానని చెప్పి నేను తెలియజేస్తూ మళ్ళొకసారి 79వ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. మీ బిడ్డ, మీ తాండూరు బిడ్డ పైలట్ రోహిత్ రెడ్డి. నమస్కారం.